ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా బొబ్బిలి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ బొబ్బిలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ శంబంగి చిన్నప్పలనాయుడు రక్తదానం ప్రాణదానంతో సమానమని, తమ నాయకుడు ప్రజా సంక్షేమం కోసం సంక్షేమ పథకాలతో ప్రజాపక్షాన ఉన్నారని, రానున్న ఎన్నికల్లో తమ పార్టీ విజయం సాధిస్తుందని, జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారని తెలిపారు.
జననేత, వైఎస్ఆర్సీపీ జాతీయ అధ్యక్షులైనటువంటి మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి 53వ జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పేదవాడు పండుగ చేసుకున్నటువంటి దినం ఇది. అందులో భాగంగానే మన బొబ్బిలి నియోజకవర్గంలో బొబ్బిలి పట్టణం కానీ, బొబ్బిలి రూరల్ కానీ, అలాగే రామభద్రపురం, బారంగి, తెర్లాం ఏరియాలో అన్ని చోట్ల కూడా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇవాళ ప్రధానంగా నియోజకవర్గ కేంద్రం అయినటువంటి బొబ్బిలిలోని బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మీరు ఇందాక నుండి చూస్తున్నారు, విశేషమైనటువంటి స్పందన వచ్చింది. కాబట్టి అలాంటి నాయకుడు 10 కాలాల పాటు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటే పేదల తాలూకా భవిష్యత్తు కాదు, యావత్ రాష్ట్ర భవిష్యత్తే మారేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కంపారిజన్ ప్రతి పేదవాడికి కానీ ప్రతి వ్యక్తికి కానీ ఇవాళ కంపారిజన్ తెలిసింది. గతంలో 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, ఇప్పుడు సంవత్సరం 8 నెలలుగా అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడికి పరిపాలనలో తేడా ప్రతి మామూలు వ్యక్తి, సాధారణమైన వ్యక్తులు కూడా గమనించారు. కాబట్టి ఎప్పుడు ఎలక్షన్లు వస్తే బాగుండు అనేటువంటి పరిస్థితి ఇవాళ ప్రజల్లో ఉంది. కాబట్టి మనం కోరుకున్నప్పుడే ఎలక్షన్లు రావాలని అందరికీ తెలిసినప్పటికీ కూడా మరి వాళ్ళ తాలూకా ఆశాభావం అది. కాబట్టి ఎలక్షన్ వస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేయడం ఖాయమని ఈ శుభ సందర్భంలో నేను మనవి చేసుకుంటున్నాను.